చూడండి ఫ్రెండ్స్, ఈ రైట్ బాక్స్లో కూర్చున్న అతను మన ఎర్రబల్లె రావులకొల్లు రామచంద్రుడు. ఒకప్పుడు ఎర్రబల్లె రావులకొల్లు రామచంద్రుడు అంటానే చెక్క భజన ఎంతో ప్రాముఖ్యత గంచిన పేరు ఇతని పేరు. చెక్క భజనలో ఎన్నో శిష్య శిష్యులను చేరదీసి రాష్ట్రంలోనే మంచి కళాకారులుగా గుర్తింపు పొందిన మన రామచంద్రుడు గారు ఎర్రబల్లె రామచంద్రుడు ఇప్పుడు అమ్మవారి మీద అంటే తనకున్న గానంతో అంటే ఈ మధ్యలో ఈ నడమన ఒక రెండు సంవత్సరం నుంచి మనిషి అనారోగ్యం వలన మెత్తబడిపోవడం జరిగింది. కానీ మనిషి మెత్తబడినాడు కానీ గొంతు అనేది మెత్తబడలేదు. చాలా కళా నైపుణ్యం గల రావులకొల్లు రామచంద్రుడు అంటేనే కడప జిల్లాలోనే కాదు, అనంతపురం జిల్లా, రాయలసీమ జిల్లాలోనే పేరు మోసిన గాయకుడు. చెక్క భజనలో ఎన్నో పాటలు శ్రీరామచంద్రుని పైన అయితేనేమి, ఆంజనేయ స్వామి అయితేనేమి, అయ్యప్ప స్వామి పైన అయితేనేమి తన గానముతో ఎన్నో భక్తి గీతాలు ఆలపించి మంచి పేరు పొందిన రామచంద్రుడు గారు ఇప్పుడు అమ్మవారి గురించి ఒక పాట పాడతారు, చూడండి.
అమ్మా మాయమ్మ, అమ్మ పల్లెలో వెలసిన గంగమ్మ తల్లి, అమ్మా మాయమ్మ, కొలిచెద నిన్నే తల్లి, మా కోర్కెలు తీర్చుము అమ్మా. కొలిచెద నిన్నే తల్లి, మా కోర్కెలు తీర్చుము అమ్మా. అమ్మా గంగమ్మ తల్లి, శరణని నిన్ను మే వేడితిమమ్మ, శరణని నిన్ను మే వేడితిమమ్మ. అమ్మా మాయమ్మ, అమ్మ పల్లెలో వెలసిన గంగమ్మ తల్లి, అమ్మా మాయమ్మ. ఆపద వేళల తల్లి మమ్ము ఆదుకొనగరావమ్మా. ఆపద వేళల తల్లి మమ్ము ఆదుకొనగరావమ్మా. అమ్మా గంగమ్మ తల్లి, శరణమి నిన్ను మే వేడితిమమ్మ. అమ్మా మాయమ్మ, అమ్మ పల్లెలో వెలసిన గంగమ్మ తల్లి, అమ్మా మాయమ్మ. వేలాగాని వేళలో ఊరంతా కలదిరిగి, వేలాగాని వేళలో ఊరంతా కలదిరిగి, అమ్మా గంగమ్మ తల్లి, ఊరు ప్రజలను కాపాడరావా, ఊరు ప్రజలను కాపాడరావా. అమ్మా మాయమ్మ, అమ్మ పల్లెలో వెలసిన గంగమ్మ తల్లి, అమ్మా మాయమ్మ.